ఏరియాలో గుర్రపు డెక్క వలన ఫ్లోయింగ్ వాటర్కి అడ్డుపడి పెదడ్లగాడి, చిన్నడ్లగాడి, అలాగే ఉప్పుటేరు, కొల్లేటికోట బ్రిడ్జ్ దగ్గర గుర్రపు డెక్క అడ్డుపడి, అలాగే మురుగు కాలువలో అడ్డుపడి రోడ్లు, పంట పొలాలు మునిగిపోతున్నాయి. దాని మీద ఏం చేయాలనేది లా అండ్ ఆర్డర్లో టెక్నాలజీ వాడతా అన్నీ తెలిసిన నేను ఏలూరు ఎస్పీ ప్రతాప్ శివకుమార్ కిషోర్ గారిని అడిగాను. ఇలా ఇలా ఉందంటే ఆయన ఒక 4 నెలల క్రితం నాకు వీడియో పంపారు. ఆ వీడియోలో ఇలాగే గుర్రపుడెక్కని కొట్టేసే మిషనరీ ఒకటి తయారు చేశారు. అది ఢిల్లీలో చైనా నుంచి ఇంపోర్ట్ చేసింది. ఎంతైతే బాగుంటుంది కొందామండి అంటే ఆయనకు అనుకుంటే 90 లక్షలు అన్నారు. 90 లక్షలు మనం పెట్టి ఇప్పుడు ఎలా చేద్దాం, డిపార్ట్మెంట్కి ఎలా చేద్దాం అన్నప్పుడు ఒకసారి మనం ట్రై చేద్దాం అని చెప్పి నిజంగా నాకు అద్భుతం అనిపిస్తుంది. కైకలూరులో ఒక మామూలు ఫౌండరీ రాము, తను ఒక ఇంజనీరింగ్ చదివిన పసలపూడి నాని కలిపి ఎస్పీ గారి డైరెక్షన్లో ఒక గ్రూప్ తయారు చేసుకుని వీళ్ళు ఈ బోట్ని మొదట తయారు చేశారు. చేసి ఒక 2 నెలల కోసం ట్రైల్ వేద్దామంటే అది బెల్ట్ పెట్టేసరికి లోడ్ బట్టి స్లిప్ అయిపోతాను. అప్పుడు చైన్ పెట్టి గేర్ బాక్స్ పెట్టి వాళ్ళందరూ డిస్కస్ చేసుకుని కొన్ని వేల మెసేజ్లు ఎస్పీ గారు ఆయన రోలు దీంట్లో మామూలుగా ఇరిగేషన్ వాళ్ళు చేసింది, ఇంజనీర్లు చేసింది. ఆయన ఎస్పీ గారు అయి ఉండి ఆయన ఇళ్లతో కొన్ని వేల మెసేజ్లు పెట్టుకుని ఇవాళ ఈ రకంగా గుర్రపు డెక్కని ఫ్లోయింగ్ వాటర్లో కొట్టేస్తే ఆ నీళ్ళకి అడ్డుపడకోకుండా కిందకి వెళ్తానికి ఉంది, చాలా ఉంది. దీన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే ఇరిగేషన్ శాఖ మార్చులకి, అలాగే స్పెషల్ సెక్రటరీ సాయి ప్రసాద్ గారికి, ఈఎన్సి వెంకటేశ్వర గారికి, వాళ్ళందరికీ పంపించి దీన్ని ఇంకా దీంట్లో ఏమైనా మాడిఫికేషన్లు అవసరమైతే వీళ్ళు చాలా బాగా చేశారు. అసలు ఊహించలేము. రాము అతని ఎక్స్పీరియన్స్ తప్ప అతను ఏం చదువుకోవాలి ఫౌండరీ, నాని వెనకాల సపోర్టు పసపూడి, దీనికి టెక్నికల్ అడ్వైజ్ అంతా ఎస్పీ గారు ఇచ్చారు. ఇచ్చి తయారు చేసి ఇవాళ ట్రయల్ రన్ చేసాం, చాలా సక్సెస్ఫుల్గా చేశారు. మనస్ఫూర్తిగా ఇది అంటే ఎవరి రోల్ ఇది, ఎవరు ఇది మామూలు పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధం లేదు, అలాగే రాజకీయ నాయకులు కూడా దీంతో కానీ ఒక సమాజానికి ఉపయోగపడే విధంగా చేయాలి, ఏ రకంగా అయినా సమాజానికి ఉపయోగపడాలని ఉద్దేశంతో తయారు చేశారు. ఇది అందరి దృష్టికి తీసుకెళ్ళి డెల్టా ప్రాంతం అంతా ఇది ఉపయోగిస్తే ఎలా ఉంటుంది, ఫ్లోయింగ్ వాటర్లో మామూలు స్టిల్ వాటర్లో కొడితే కట్ అయిపోయి అది కుళ్ళిపోయి కొంచెం నీళ్లు పాడవుతాయి. అదే ఫ్లోయింగ్ వాటర్లో కొట్టేస్తే ఎప్పటికప్పుడు నీళ్లు కిందకి వెళ్ళిపోతాయి కాబట్టి బాగుంది, చాలా సంతోషం. దీంట్లో ప్రత్యేకంగా ఈ ఐడియా ఈ ఇచ్చి నాకు ఇలా చేసింది మన ఏలూరు జిల్లా ఎస్పీ గారైన ప్రతాప్ శివకిషోర్ గారు. దానికి కైకలూరులో ఊహించిన విధంగా వీళ్ళిద్దరూ రాము, నాని వీళ్ళిద్దరూ కలిసి చేసినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఒకసారి చూస్తే మనకే ఓహో మనసు ఉంటే మార్గం ఉంటుందనే దానికి ఇవాళ జరిగిన ఇది సక్సెస్.
అది వీళ్ళకి ఆ 90 లక్షలు చెప్పింది వీళ్ళకి 10 లక్షల లోపల తయారైంది. ఈ బ్లేడ్స్ హారిజాంటల్గా ఉన్నాయి, అలాగే వర్టికల్గా బ్లేడ్స్ పెడితే కిక్కిస్ని కూడా కట్ చేసేట్టు నెక్స్ట్ ప్లాన్ వచ్చేసి దాన్ని కూడా మోడల్ చేస్తే ఇక్కడ మెయిన్ ప్రాబ్లము వాటర్ ఫ్లోకి గుర్రపుడెక్క పైనుండి ఆపుతూ ఉంటే నీళ్ళల్లో పెరిగిపోయిన కిక్కిస్ ఆపుతుంది కాబట్టి దాన్ని కూడా కొట్టే విధానం త్వరలోనే చేయమని ఆయన కోరుతున్నారు.